Hi viewers, welcome to our channel. Present మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, అమెరికాలో భారత జెండాలు రెపరెపలాడుతున్నాయి సార్. అక్కడ ఊరేగింపుల్లో భారత జెండాలు ప్రదర్శిస్తూ చాలా వీడియోలు, ఫోటోలు అవన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా వైరల్ అయిపోతున్నాయి. అంటే అక్కడ ఎలక్షన్స్ జరిగాయి కదా, దాని ఫలితాల తర్వాత చాలా ఊరేగింపులు నిర్వహించారు. సో దాంట్లో ఎక్కువగా భారతీయ జెండాలు కనిపించడం చూస్తున్నాం. అంటే ఇది ట్రంప్కు వ్యతిరేకంగా ప్రదర్శిస్తున్న అంటే నిరసన కార్యక్రమాన్ని కూడా చెప్తున్నారు. సో ఆ ఎలక్షన్స్లో మరి ఎవరు గెలిచారు, ఇండియన్ మూలాలు ఉన్న వ్యక్తులు కూడా చాలా మంది గెలిచారని చెప్తున్నారు. సో ఈ విధంగా భారతీయుల అంటే ట్రంప్ పైన భారతీయుల్లో వ్యతిరేకత పెరిగిపోయింది. సో ఎలక్షన్స్ రిజల్ట్స్ కారణము, అలాగే అందుకే భారతీయ జెండాలు ఎక్కువ స్థాయిలో ప్రదర్శిస్తున్నారని కూడా చెప్తున్నారు. మరి ఎలక్షన్స్ ఎలా జరిగాయి, అందులో భారతీయ మూలాలు ఉన్న వ్యక్తులు ఎంతమంది గెలిచారు, మరి ఎందుకు ఈ స్థాయిలో ట్రంప్ పైన వ్యతిరేకత పెరిగిపోయింది సార్ భారతీయుల పట్ల?
యాక్చువల్గా ట్రంప్ గెలవడానికి ఇండియన్స్ కూడా కారణము. ఎందుకంటే అమెరికాలో ఉండే ఇండియన్ ఆరిజిన్ ఉన్న అమెరికన్ సిటిజన్స్, అంటే అమెరికాలో దాదాపు యాభై రెండు లక్షల మంది ఇండియన్స్ ఉన్నారు. ఇందులో మెజారిటీ ట్రంప్కే ఓటేశారు. ట్రంప్ గెలవాలనుకున్నారు. ముఖ్యంగా మోడీ భక్తులంతా కూడా ట్రంపే రావాలనుకున్నారు, గెలిపించారు. అయితే ట్రంప్ వచ్చిన తర్వాత ఇండియా మీద పగబట్టినట్టుగా పాకిస్తాన్తో ఫ్రెండ్షిప్ చేయడం, ఇండియా పాకిస్తాన్ వార్ ఆపరేషన్ సింధూర్ని నేనే ఆపానని పదే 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 కనీసం పదిసార్లు ఇరవై సార్లు చెప్తూ ఉండడం, ఆ తర్వాత పాకిస్తాన్ ప్రెసిడెంట్ని లంచ్ మీటింగ్కి పిలవడం, ఆ తర్వాత కూడా రెండుసార్లు పాకిస్తాన్ ప్రెసిడెంట్ కాదు, అతను మిలిటరీ అధికారి అంటే చీఫ్ చీఫ్ ఆఫ్ స్టాఫ్ అంటారు, ఫీల్డ్ మార్షల్ అసీం మునీర్ని పిలిచాడు. సో అతన్ని పాకిస్తాన్కి హెల్ప్ చేస్తున్నాడు, అన్ని రకాలుగా పాకిస్తాన్కి అండగా నిలబడుతున్నాడు. పాకిస్తాన్ కూడా ట్రంప్ని నోబెల్ పీస్ ప్రైజ్కి నామినేట్ చేసింది. అలాగా ఇండియా పాకిస్తాన్ అనుకున్నప్పుడు ఇటు పాకిస్తాన్తో ఇటు బంగ్లాదేశ్తో ట్రంప్ స్నేహాలు చేసుకుంటూ వాళ్ళిద్దరినీ మనకి ఇండైరెక్ట్గా మన మీదకి ఎగదోలడం చూస్తున్నాం. మరోవైపు సుంకాలు, టారిఫ్స్, ఫస్ట్ ఏమో రెసిప్రోకల్ టారిఫ్స్ పేరుతో ఇరవై ఐదు పర్సెంట్ పెంచాడు, తర్వాత ఏమో పనిష్మెంట్ టారిఫ్ పేరుతో ఇరవై ఐదు పర్సెంట్ పెంచాడు. సో ఆ తర్వాత హెచ్ వన్ బి వీసాలు కావచ్చు, తర్వాత మొన్న వీసా దాన్ని ఏమంటారు డిపెండెంట్ వీసా, దీని మీద వర్క్ పర్మిట్ రెన్యూ రెన్యువల్ కావచ్చు, ఇలాగా రకరకాలుగా మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు. అట్లాగే అక్కడ అక్రమ వలసదారుల పేరుతో మన వాళ్ళని చాలామందిని సంకెళ్ళు వేసి మరి ప్రత్యేక ఫ్లైట్లో తీసుకొచ్చి ఇక్కడ పడేశారు. సో ఇలాగా ఇండియన్స్ మీద ట్రంప్ కత్తిగట్టినట్టుగా బిహేవ్ చేస్తున్నాడు. పైకి నా ఫ్రెండ్ అంటాడు మోడీ, మోడీని పొగుడుతాడు, ఇండియా డెమోక్రటిక్ గొప్ప కంట్రీ అంటాడు. కానీ ఆచరణలో తీసుకున్నప్పుడు ఇండియన్స్ అమెరికాలో ఉండే ఇండియన్స్ కావచ్చు, ఇండియాకు సంబంధించిన ట్రేడ్ కావచ్చు, అనే మిలిటరీ యాంగిల్ కావచ్చు, అనేక రకాలుగా ఇండియాకి యాంటీగా అతను బిహేవ్ చేయడం అనేది ఇండియన్స్ జీర్ణించుకోలేని పరిస్థితి. ముఖ్యంగా మోడీ భక్తులకు చాలా కోపం ఉంది. మోడీ కూడా గట్టిగా ప్రశ్నించలేని పరిస్థితి. ఆయిల్ కూడా ట్రంప్కు భయపడి రష్యా నుంచి కూడా ఆయిల్ని దిగుమతి చేసుకోవడం తగ్గించేసి అమెరికా నుంచి ఆయిల్ని దాదాపు గత సంవత్సరంతో పోలిస్తే రెట్టింపు దిగుమతి అనేది చేసుకోవడం మొదలైంది. సో ఈ నేపథ్యంలో ప్రతి అమెరికాలో ఉండే ఇండియన్స్కి కూడా ట్రంప్ పట్ల వ్యతిరేకత అనేది బలంగా పెరిగింది. అట్లాగే ఓవరాల్గా అమెరికాలో ఉండే సిటిజన్స్కి అందరికి కూడా ట్రంప్ పట్ల వ్యతిరేకత పెరిగింది. ఈ మధ్యనే న్యూజెర్సీ మిగతా చోట్ల వర్జీనియా, న్యూజెర్సీలో ఒక పోల్ కండక్ట్ చేశారు, ట్రంప్ పాలన ఎలా ఉందని. దాదాపు సిక్స్టీ పర్సెంట్ పీపుల్ ట్రంప్ పాలన బాగాలేదని ఇది చేశారు. అలాగే మొన్న ఒక లక్ష మందికి పైన ట్రంప్కి వ్యతిరేకంగా ప్రదర్శనలు చేయడం చూసాం మనం. సో అమెరికాలో కూడా ఏంటంటే ఈ ట్రంప్ పాలసీల వల్ల చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా వర్కింగ్ క్లాస్ పీపుల్, అట్లాగే ఇమ్మిగ్రెంట్స్, వీళ్ళు ఎప్పుడూ లేనంతగా సమస్యల్ని ట్రంప్ వల్ల ఎదుర్కొంటున్నాడు. అట్లాగే మొన్న వాషింగ్టన్ పోస్ట్ లాంటి పత్రికలు మూడు కలిసి ఒక సర్వే చేస్తే ఈ టారిఫ్స్ వల్ల అమె వివిధ దేశాల్లో చైనా కావచ్చు, ఇండియా కావచ్చు, బ్రెజిల్ కావచ్చు, ఇలాంటి అనేక దేశాల మీద ట్రంప్ వేసిన టారిఫ్స్ వల్ల అమెరికాలో ద్రవ్యోల్బణం పెరగడం, అమెరికాలో జీవన వ్యయం అనేది, కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది పెరిగిపోయింది. సో అంతకుముందు వంద రూపాయలకు వచ్చే వస్తువులు ఇప్పుడు వంద యాభై రెండు వందలు పెట్టాల్సిన పరిస్థితి అక్కడ ఏర్పడింది. సో మరోవైపు ఏమో శాలరీలు లేవు. సో ఈ ఈ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఇప్పుడు మొన్న జరిగిన కొన్ని ఎన్నికల్లో ఇండియన్స్ గెలవడం అనేది ఒక ఆశ్చర్యకరమైన విషయం. ఇందులో ఫస్ట్ చెప్పుకోవాల్సింది వచ్చి వర్జీనియా. వర్జీనియా లెఫ్టినెంట్ గవర్నర్గా గజాలా హష్మి. ఈ గజాలా హష్మి హైదరాబాద్ అమ్మాయి. ఆమె ఇక్కడ పుట్టింది, న్యూ మలకపేటలో పెరిగింది చిన్నప్పుడు. ఆ తర్వాత ఇక్కడ నుంచి వాళ్ళ పేరెంట్స్ అమెరికాకి వెళ్ళారు. ఈమె ప్రొఫెసర్గా చాలా కాలం పనిచేసింది, దాదాపు ముప్పై ఏళ్ళ పాటు ఆమె ప్రొఫెసర్గా టీచ్ చేసింది. దాని తర్వాత ఆమె ట్రంప్కి వ్యతిరేకంగా, ట్రంప్ పాలసీలకు వ్యతిరేకంగా నేను కూడా రాజకీయాల్లో నిలబడాలి, నా వాయిస్ వినిపించాలి అని చెప్పి ఆమె పోటీ చేసింది, గెలిచింది కూడా. ఇప్పుడు ఆమె పేరు గజాల హష్మి అనే పేరు మారుమోగిపోతుంది. మన ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఆమెకు అభినందనలు తెలియజేశారు. ఇంకా వాళ్ళ దగ్గర బంధువులు ఇక్కడ ఉన్నారు, వాళ్ళు కూడా మీడియాతో మాట్లాడారు. ఇక రెండవది న్యూయార్క్. న్యూయార్క్ మేయర్గా ఒక ఇండియన్ ఆరిజిన్ ఉన్న పేరెంట్స్, వాళ్ళ నాన్న మొహమ్మద్ మందాన మందాని, వాళ్ళ అమ్మ మీరా నాయర్, ఇద్దరు కూడా ఇండియన్ ఆరిజిన్స్ ఉన్నవాళ్ళే. వాళ్ళ నాన్న గుజరాతీ ముస్లిం, అమ్మ ఏమో పంజాబీ హిందూ. సో ఆమె ఒరిస్సాలో పెరిగింది. సో అక్కడి నుంచి అమెరికాలో వెళ్ళింది, ఇండియాలో కూడా చాలా సినిమాలు తీసింది. సో అతని గెలుపు కూడా ఇప్పుడు ట్రంప్కి షాక్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇతను కమ్యూనిస్ట్, ఇతను ఓడించండి అని పిలిపించాడు ట్రంప్ స్వయంగా. అయినా కూడా న్యూయార్క్ ప్రజలు దాదాపు తొమ్మిది పర్సెంట్ ఓట్ల మెజారిటీతో అతన్ని గెలిపించడం అనేది చరిత్రలో అపూర్వమైన ఘట్టంగా చెప్పుకోవచ్చు.
ఉమ్.
ఇక మూడవది సిన్సినాటి. సిన్సినాటి అనే టౌన్ సిటీ మేయర్గా ఆఫ్తాబ్ అనే వ్యక్తి రెండవసారి మేయర్గా ఎన్నికయ్యాడు. అది కూడా ఎవరి మీద గెలిచాడంటే అక్కడ అమెరికన్ వైస్ ప్రెసిడెంట్ వ్యాన్స్ వాళ్ళ స్టెప్ బ్రదర్ ఉన్నాడు కోరీ చౌ బౌమన్ అని, అతని మీద గెలిచాడనమాట. సో ఈ మూడు ముగ్గురు ఇండియన్స్, ముగ్గురు కూడా డెమోక్రటిక్ అభ్యర్థులు. ఇది కాకుండా మొన్న న్యూజెర్సీకి కూడా ఎన్నికలు జరిగాయి.
ఉమ్.
న్యూజెర్సీ గవర్నర్గా కూడా డెమోక్రాట్సే గెలిచారనమాట. అంటే నాలుగైదు చోట్ల ఎన్నికలు జరిగితే వన్ ఇయర్లోనే ట్రంప్కు వ్యతిరేకత అనేది పెద్ద ఎత్తున పెరిగినట్టుగా మనకు కనబడుతుంది. అట్లాగే ఇండియన్స్కి కూడా ట్రంప్ మీద బాగా కోపం ఉంది. ఎందుకంటే హిం యాంటీ హిందూ ఫోబియా అంటారు. హిందూ ఫోబియా కూడా ట్రంప్ వచ్చిన తర్వాత పెరగడం, ఆ మధ్య కూడా టెక్సాస్లో ఒక నైంటీ వన్ ఫీట్ హనుమాన్ విగ్రహం పెడితే కూడా దానికి వ్యతిరేకత వచ్చింది పెద్ద ఎత్తున. సో ఓవరాల్గా ఇండియన్స్ మీద అక్కడ అమెరికాలో వ్యతిరేకత పెరిగింది. దీని ఎఫెక్టు వరల్డ్లో అనేక దేశాలు, కెనడా కావచ్చు, లండన్ కావచ్చు, ఐర్లాండ్ కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, ఇలాగ అనేక దేశాల్లో కూడా యాంటీ ఇండియన్ సెంటిమెంటు పెరగడం అనేది మనకు కనబడుతుంది. రీసెంట్ కెనడాలో కూడా మన డెబ్బై ఐదు పర్సెంట్ వీసాలని రిజెక్ట్ చేయడం మనం చూసాము.
ఉమ్.
సో ఇలాగ ఏంటంటే మన వాళ్ళు మంది నాలెడ్జ్ ఇండస్ట్రీలో టాప్ ఉంది ఇండియా, సర్వీస్ సెక్టర్లో టాప్ ఉంది. సో ఇదంతా కూడా దాని ఎఫెక్టు మన ఇండివిజువల్స్ మీద పడుతుంది, మన ఎకనామీ మీద పడుతుంది. దీంతో ఒక రకమైన ఆగ్రహవేశాలు అమెరికాలో ఉండే ఇండియన్స్లో కూడా ఉన్నాయి. అయితే అక్కడ బహిరంగంగా ప్రకటించలేని పరిస్థితి చాలామందికి ఉంది. వాళ్ళు ఎలక్షన్లలో తమ ఓటుని ట్రంప్కి వ్యతిరేకంగా వేసి చేస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. సో ట్రంప్ తీసుకునే అనేక పాలసీలు, ముఖ్యంగా ఈ టారిఫ్స్ కావచ్చు, తర్వాత షట్ డౌన్ కావచ్చు, తర్వాత యాంటీ ఇమిగ్రెంట్ పాలసీలు కావచ్చు, ఇలాంటి అనేక ప్రజా వ్యతిరేక లేకపోతే ప్రపంచంలోని వివిధ దేశాల వ్యతిరేకమైన పాలసీలు ప్రజలకి, అక్కడ అమెరికన్ ప్రజలకు కూడా ఇబ్బందికరంగా మారింది.
ఉమ్.
ఈ నేపథ్యంలో ఇండియన్స్ అక్కడ ఆల్రెడీ మనకి కమలా హ్యారిస్ ఇన్ ఇండియన్ ఆరిజినే, అమీ బెర్రే అంటారు, కాలిఫోర్నియా సిక్స్త్ డిస్ట్రిక్ట్ గవర్నరు, అలాగే వివేక్ రామస్వామి, సుహాస్ సుబ్రహ్మణ్యం, ప్రమీలా జైపాల్, రో ఖన్నా, రాజా కృష్ణమూర్తి, తర్వాత నిక్కీ హేలీ, ఇలాగ చాలామంది ఇండియన్స్ అక్కడ ప్రముఖంగా రాజకీయాల్లోకి వెళ్ళారు.